మన ప్రభుత్వంలో, గతంలో ysrcongressparty ప్రభుత్వంలో కొత్తగా ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి కాలనీలు ఎన్ని అని చెప్పి చూస్తే 17,000 కాలనీలు ఇళ్ల పట్టాలు ఇచ్చామని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా భూములు ఇచ్చేసి చేతులు దులుపుకునే కార్యక్రమం కూడా చేయలే. ఎక్కడెక్కడైతే ఎర్త్ ఫిల్లింగ్ అవసరమో ఆ ల్యాండ్ లెవెలింగ్ని చేయడం జరిగింది. అప్రోచ్ రోడ్లని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటర్నల్గా గ్రావెల్ రోడ్లను వేశాం. సహజంగా ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా పేదలు అక్కడ ఇల్లు కట్టుకునేంత స్తోమత లేక పట్టా తీసుకున్న తర్వాత కూడా వాటిని తీసుకెళ్లి బీరువాలో పెట్టుకునే కార్యక్రమం చేస్తారు. ఎందుకు అనంటే కరెంటు కావాలి అని అంటే ఎక్కడి నుంచో ఎలక్ట్రికల్ సర్వీస్ తీసుకోవాలి. కట్టుకునేవాడు ఒకటో ఇద్దరో ముందు మొదలు పెడితే ఆ ఒక్కరు అప్లికేషన్ పెట్టంగానే ఏపీఈపీడీసీఎల్లో లేకపోతే కన్సర్న్ ఏ ఏ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్ డిస్కమ్లు ఎవరైతే ఎస్టిమేట్లు ఇస్తారో లక్షల్లో ఆ ఎస్టిమేట్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. నిజంగానే అన్ని లక్షల రూపాయలు కట్టుకునే స్తోమత ఉంటే వాళ్ళెందుకు ఆ పట్టా తీసుకునే కార్యక్రమం జరుగుతుంది. ఒక ఇల్లు కట్టాలంటే నీరు అనేటువంటిది అవసరం. అక్కడ ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా నీళ్లు కనిపించవు. వాళ్ళు సొంతంగా బోర్ వేసుకోవాలి అని అంటే 2 లక్షలు అవుతుందో 3 లక్షలు అవుతుందో ఖర్చు అవుతుందో తెలియనటువంటి పరిస్థితి. దాన్ని తట్టుకునే పరిస్థితి లేక ఆ పట్టాన్ని తీసుకెళ్ళి ఇంట్లోనే భద్రంగా బీరువాలో దాచుకునే కార్యక్రమం చేసేవారు. ఈవేళ అటువంటి పరిస్థితి లేకుండా ఎలక్ట్రిఫికేషన్ని కూడా పూర్తిగా స్తంభాలేసి వాటికి వైర్లను కూడా లాగి ఉచితంగా ఎలక్ట్రికల్ మీటర్ని కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా జరిగింది. కొన్ని కొన్ని పెద్ద పెద్ద లేఅవుట్లలో అయితే భవిష్యత్తులో అంగన్వాడీ సెంటర్లు కానీ లేక ఒక గ్రామ సచివాలయం కట్టుకోవాలన్నా ఒక హాస్పిటల్ కట్టాలన్నా భవిష్యత్తు అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకుని వాటికి అవసరమైనటువంటి భూములు కూడా ఉంచడం జరిగింది. అంతేకాకుండా వెలుగుబంద లేఅవుట్ని మీరు ఒకసారి గమనిస్తే కొత్తగా సబ్స్టేషన్ని కూడా ఎక్కడ లో వోల్టేజ్ అనేటువంటి సమస్య రాకూడదు అని చెప్పి సబ్స్టేషన్లను కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఒక ప్రైవేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు ఏ రకంగా అయితే తన ప్లాట్లను అందంగా తీర్చిదిద్దుకుని బయటకు అమ్ముకునే కార్యక్రమం చేస్తాడు, ఈవేళ పేదలకు ఇచ్చేటటువంటి భూములను కూడా అంతే అందంగా అంతే సౌకర్యవంతంగా వాటిని తీర్చిదిద్ది పేదలకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. అది కూడా మగవాళ్ళ పేర్ల మీద ఇస్తే ఎక్కడైనా వాళ్ళలో కొంతమందికి ఏదైనా అలవాట్లుంటే ఆ కారణంగా వాళ్ళు ఏదైనా బానిసలుగా ఉన్నటువంటి కొన్ని కొన్ని అలవాట్ల కారణంగా ఆస్తుల్ని అమ్మేస్తారేమో అనేటువంటి ఉద్దేశంతో ఇంటి ఇల్లాల పేర్ల మీద కూడా ఆస్తిని ఇవ్వడం జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమం చేపడితే ఏం చేశారు ఆ వేళ chandrababu నాయుడు గారు? కోర్టుల్లో కేసులేసి ఇళ్ల పట్టాలని ఇవ్వకుండా అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేశారు. amaravati లో పేదలకు ఇల్లు ఇస్తామని అంటే సోషల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది అని చెప్పి మాట్లాడినటువంటి పెద్దలు వేళ్ళు అని చెప్పి ఇప్పుడు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అంటే రాజధానిలో పేదలు ఉండకూడదా? ఒక సామాన్యుడు ఉండకూడదా? ఎందుకు ఆ వేళ మీరు ఈ రకమైనటువంటి వాదనలు వినిపించారనేటువంటిది మీ ఆత్మసాక్షినే అడగాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటిది ఈవేళ మీరు ఆ కుర్చీలో కూర్చునేసరికే జగన్మోహన్ రెడ్డి గారు ysrcongressparty అధికారంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి సందర్భంలో ప్రతి గ్రామంలోని కూడా దాదాపుగా ఇళ్ల పట్టాల పేరు చెప్పి ప్రైవేట్ భూముల్ని దాదాపుగా 25,000 ఎకరాలు భూమిని కొనుగోలు చేశాం. 11,343 కోట్ల రూపాయలు వెచ్చించి, మరో పక్కన ప్రభుత్వ భూమిని కలుపుకుని మొత్తం దాదాపుగా 71,811 ఎకరాల భూమిని అన్ని రకాలుగాను సంసిద్ధం చేసి పేదలకు ఇల్లు పట్టాలు దాదాపుగా కూడా ఇవ్వడం జరిగింది. బహుశా ప్రభుత్వ విలువను చూస్తే ఈ భూమికి సంబంధించి 31,832 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది మొత్తం ఈ 71,000 ఎకరాల తాలూకు భూమిని చూస్తే.